IPL 18వ సీజన్లో ఎట్టకేలకు ముంబై ఇండియన్స్ బోనీ కొట్టింది. వరుసగా 2 పరాజయాల తర్వాత తొలి విజయాన్ని అందుకుంది. డిఫెండింగ్ ఛాంపియన్ కోల్కతా నైట్ రైడర్స్ను చిత్తుగా ఓడించి పాయింట్ల ఖాతా తెరిచింది. ఈ మ్యాచ్లో యువ పేసర్ అశ్విని కుమార్ సంచలన బౌలింగ్ హైలైట్గా నిలిచింది. సత్యనారాయణరాజు స్థానంలో తుది జట్టులోకి వచ్చిన అశ్విని కుమార్ 4 వికెట్లతో కోల్కతాను దెబ్బకొట్టాడు. అయితే కెప్టెన్ హార్దిక్ పాండ్యా అతనికి పూర్తి స్పెల్ ఇవ్వకపోవడంతో ఆశ్చర్యపరిచింది. పెద్దగా పరుగులు ఇవ్వకుండా కీలక వికెట్లు తీసిన అశ్విని కుమార్ 3 ఓవర్లలో 23 పరుగులకు 4 వికెట్లు తీశాడు. ఇంకో ఓవర్ వేసే అవకాశం ఉన్న హార్దిక్ అతన్ని పక్కన పెట్టడంపై ఫ్యాన్స్ మండిపడుతున్నారు. 5 వికెట్లు తీసే అరుదైన ఘనతను కావాలనే దూరం చేశాడని ఆరోపిస్తున్నారు. సహచర ఆటగాళ్ల రికార్డులను అడ్డుకోవడం హార్దిక్ పాండ్యాకు అలవాటు ఏనని ఫైర్ అవుతున్నారు. పాండ్యా నీకిదేం సరదా అని సోషల్ మీడియా వేదికగా ప్రశ్నిస్తున్నారు. హార్దిక్ పాండ్యా మరీ ఇంత స్వార్థపరుడని తాము అనుకోలేదని, అతనికి ఎందుకు ఇంత కుళ్ళని మండిపడుతున్నారు. అతను 13వ ఓవర్లో చివరిసారిగా బౌలింగ్ చేయగా కేకేఆర్ ఇన్నింగ్స్ 16.2 ఓవర్లలో ముగిసింది. తరువాతి 4 ఓవర్లలో ఒక్క ఓవర్ బౌలింగ్ ఇచ్చిన అశ్విని కుమార్కు 5 వికెట్ల ఘనత దక్కేది. తద్వారా అరంగేట్ర ఐపీఎల్ మ్యాచ్లోనే 5 వికెట్లు తీసిన ఘనత అతని సొంతమయ్యేది. కానీ హార్దిక్ పాండ్యా అశ్విని కుమార్కు కాకుండా మిచెల్ శాంట్నర్, విఘ్నేష్ పుత్తూరుతో బౌలింగ్ చేయించాడు. వారు చెరో వికెట్ తీసి కేకేఆర్ ఇన్నింగ్స్కు తెరదించారు. అశ్విని కుమార్కు మరో ఓవర్ బౌలింగ్ ఇవ్వకపోవడాన్ని కమెంటేటర్లు కూడా తప్పుపట్టారు. అసలు హార్దిక్ ఏం చేస్తున్నాడని ప్రశ్నించారు. గతంలో కూడా పలుసార్లు పాండ్యా ఇలాగే ప్రవర్తించాడని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇదే విషయాన్ని ప్రస్తావిస్తూ హార్దిక్ పాండ్యాపై నెటిజన్లు మండిపడుతున్నారు. గతంలో తిలక్ వర్మ హాఫ్ సెంచరీని కూడా హార్దిక్ పాండ్యా ఇలానే అడ్డుకున్నాడని గుర్తు చేసుకున్నారు. ఇటీవల ముగిసిన ఛాంపియన్స్ ట్రోఫీ 2025లోనూ విరాట్ కోహ్లీ సెంచరీకి ఇలానే హార్దిక్ పాండ్యా అడ్డు తగిలాడని, భారీ సిక్సర్లతో మ్యాచ్ను ముగించే ప్రయత్నం చేశాడని కమెంట్ చేస్తున్నారు. కామన్ సెన్స్ లేకుండా హార్దిక్ పాండ్యా ఇలా ఎందుకు చేస్తాడో అర్థం కావడం లేదని ఫ్యాన్స్ మండిపడుతున్నారు.